ఇది స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు EN Vijaya Raghava. ఇప్పుడు మనం పర్సన్స్ గురించి నేర్చుకుంటున్నాము. గత 5 వీడియోస్ కూడా పర్సన్స్ గురించి నేర్చుకున్నాము. ఇది 6వ వీడియో. ఈ 6వ వీడియోలో మనం యు అనే యొక్క పదం, దాని గురించి, పర్సన్ గురించి మనం నేర్చుకుంటున్నాం. ఇందులో యు గురించి కూడా మనం ఇక్కడ 5 ఉన్నాయి. ఇక్కడ మామూలు యుకి సంబంధించినటువంటి యొక్క పదాలు, ఆ 5 పదాల యొక్క అర్థాలు, వాటిని వాక్యాల్లో స్పోకెన్ ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు ఎలా చెప్పాలి అని మీకు తెలిసి ఉంటే మీరు సులభంగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. ఇప్పుడు ఒకటొకటి మీకు వివరంగా చెప్తాను. ఫస్ట్ you అంటే మీనింగ్ మామూలుగా నువ్వు లేదా మీరు. తెలుగులో మనకి యు అంటే రెండు నువ్వు మీరు అని సపరేట్గా ఉన్నాయి వర్డ్స్ మీనింగ్స్. కానీ ఇంగ్లీష్లో మాత్రం యూను రెండు విధాలా వాడుకోవచ్చు. నువ్వు అనొచ్చు ఒకరికి, మీరు అనొచ్చు ఒకరికంటే ఎక్కువ. సెకండ్ ఇది వచ్చేసి ఆ యూలో నీవు మీరు, దాంతో మనం ఎలా వాడాలంటే ఒక spoken English class, you are a student, మీరు ఒక student. You are a teacher, మీరు ఒక teacher. You are my friend, మీరు నా స్నేహితులు. ఇలాగ మనం యూతోనే వాక్యం మొదలుపెట్టేటప్పుడు ఫస్ట్లో యూ వస్తుంది. నెక్స్ట్ అనేది యువర్, రెండవది. యువర్ అంటే నీది లేక మీది. ఇది కూడా సింగులర్ రెండింటికి వాడతాము. Your bag is here, నీ బ్యాగ్ ఇక్కడ ఉంది. Okay. Your pens are here, me pens ఇక్కడ ఉన్నవి, మీవి అని కూడా అప్పుడు కూడా యువర్ అనేది వాడచ్చు. యు అనేది యువర్ అనేది ఒకరికి వాడచ్చు, ఒకరికంటే ఎక్కువనే వాడచ్చు. మూడవది వచ్చేసి యు. యు అనేది మామూలుగా ఇది వాక్యం మధ్యలో వస్తుంది. అంటే దీని మీనింగ్ ఏంటంటే నీకు లేదా మీకు. I give you notes, నేను మీకు నోట్స్ ఇస్తాను. ఈ సందర్భంలో I give you gift, నేను మీకు గిఫ్ట్ ఇస్తాను. అలాగే మిమ్మలను అనే సందర్భంలో వాడాలన్నప్పుడు I take you to picnic, నేను మిమ్మల్ని పిక్నిక్ తీసుకెళ్తాను. I take you to play ground, నేను మిమ్మల్ని ప్లే గ్రౌండ్ తీసుకెళ్తాను. అలాగా యూను నీకు లేదా మీకు అనే సందర్భంలో కూడా యూ వాడతాము. మామూలుగా ఈ యు అనేది మూడోది మధ్యలో వస్తుంది వాక్యంలో. నాలుగోది వచ్చేసి యువర్స్. యువర్స్ అంటే నీది లేక మీది. This notes is yours, ఈ నోట్స్ నీది, మీది లేదా మీది ఏదైనా అనుకోవచ్చు. This pen is yours, ఈ పెన్ మీది. This cell phone is yours, ఈ సెల్ ఫోన్ మీది లేదా నీది. ఇలాగా మనం నీది మీది అనే సందర్భాల్లో కూడా వాడచ్చు. ఆఖరికి చివరిది వచ్చేసి your self and your selves, రెండు ఉంటాయి. Your self అంటే ఒకరే, ఒకరి గురించి వాడేటప్పుడు నువ్వు నీవే అని సందర్భంలో చెప్పేటప్పుడు మనం your self అని వాడతాము. ఒకరికంటే ఎక్కువ ఉన్నప్పుడు మీరు అని చెప్పేటప్పుడు మీకే మీరే అన్నప్పుడు your self అని వాడతాము. ఫస్ట్ your సెల్ఫ్తో ఒక వాక్యాన్ని చూడండి ఇక్కడ. You yourself went to party, నువ్వే పార్టీకి వెళ్ళావు నీ సొంతంగా, అది you yourself went to party. You yourself learn English, నువ్వే ఇంగ్లీష్ నేర్చుకున్నావు. అలా అన్నప్పుడు మనం యూ నువ్వని వాడినప్పుడు you your self అని అంటాము. కానీ ఒకరికంటే ఎక్కువగా చెప్పినప్పుడు అప్పుడు మాత్రం your selves అని వాడాలి. ఇది వాక్యంలో ఎలా వాడాలో చూడండి. Your selves అనేది you yourselves came here, మీరే మీ అంతకు మీరే ఇక్కడ వచ్చారు, మీ సొంతంగా ఇక్కడికి వచ్చారు, మిమ్మల్ని ఎవరు పిలవలేదు అని కూడా అనొచ్చు. మీకై మీరే వచ్చారు అనే సందర్భంలో you yourselves came here, మీరే వచ్చారు అనే సందర్భంలో వాడతాం. ఇలాగా మళ్ళీ ఒకసారి మీకు దీన్ని అన్ని ఐదు పర్సన్స్ గురించి చెప్తాను పూర్తిగా. I, you అంటే నీవు లేక మీరు. యువర్ రెండోది నీది మీది. మూడోది యు నీకు మీకు. నాలుగోది యువర్స్ నీది మీది. ఐదోది your self నీవే ఒకరి గురించి చెప్పేటప్పుడు. Your selves మీరే, మీకే మీరే అనే సందర్భంలో your selves అని వాడతాను. ఇది మీరు బాగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియోని మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈ నోట్స్ ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీ డౌట్స్ అని క్లియర్ చేస్తాను. ఈ వీడియో లైక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best.